వెల్కమ్ టు అండ్ న్యూస్ నేను సుమా ముందుగాబుల్టిలో హెడ్లైన్స్ నారాయణ కాలేజ్లో మరో విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు మేడ్చల్ జిల్లా అన్నోజీగూడాలోని నారాయణ కాలేజ్ లో తనుష్ నాయక్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు తనుష్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు లెక్చరర్ల వేధింపుల వల్లే సూసైడ్ చేసుకున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి కుమారుడిని విగత జీవిగా చూసిన తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు కాలేజీ గేట్ తాళం విరగొట్టి లోపలికి చొచ్చుకెళ్లారు మీ వేధింపుల వల్లే సూసైడ్ చేసుకున్నాడని ప్రిన్సిపల్ రామ్రెడ్డిని కొట్టారు పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు మా ఫ్రెండ్ జగన్ వాళ్ళ కొడుకు నిన్న తీసుకొచ్చిండు ఏడికి చక్కీపురం చక్కరపురం కూడా ఉంటాం మేము మా మా కాలనీలో ఉండరు ఆయన కూడా అక్కడ ఉంటే మొన్న నిన్న తీసుకొచ్చి ఆల్రెడీ బిర్యానీ తినిపించిండు పొద్దున పది గంటల తీసుకొచ్చిండు ఒక వారం కింద కొట్టిరు ఆల్రెడీ పిల్లోని ఎందుకు కొట్టిరని మా ఫ్రెండ్ నా దగ్గర ఏడాది గట్కేస్తాలో ఉన్నాం మిమ్మల్ని మా పిల్లల్ని ఎందుకు కొడతారు ఆయన ఫోన్ నుంచి ఫోన్ చేసిండు చదవకపోతే మాకు చెప్పండి ఎందుకు కొడతారు మీరు ఎందుకు టార్చర్ పెడు అని చెప్పి పిల్లలు తీసుకెళ్ళిండు తీసుకొని మళ్ళీ వచ్చినాక బాబు చెప్పిన ఎందుకు ఇరా ఏం కాదంటే ఇట్లా ఒత్తిడి చేస్తారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు అంటే ఈ సంవత్సరం చదువుకోవడం నెక్స్ట్ ఇయర్ తీసేస్తా మళ్ళకి వెళ్ళి వద్దు మనకి ఇక అక్కడిని కుషాయి వేరే ఈసల్ కాలేజ్ లో చదువుకున్నాము అని కూడా చెప్పిండు నిన్న కూడా చెప్పిండు ఆల్రెడీ నేను మాకు నైట్ ఏడున్నరకు మాకు కలిసి ఫ్రెండ్ వాళ్ళ డాడీ కలిసి ఇట్లా మా ఊని తీసుకొచ్చిన బాయి ఒక ఈ సంవత్సరం చదివిస్తాను నెక్స్ట్ ఇయర్ నేను ఉంచాలా అంటే నేను మా బాబు కూడా చదువుతాడు వేరే కాలేజ్ లో చైతన్యంలో అవుతాడు ఇట్లా నేను కూడా మాట్లాడినాక సరే తీ ఉంచు ఉంచో పిల్లోని కూడా ఏం టాచర్ పెట్టని పోయి అడిగా అన్న అడగమన్నప్పుడు కూడా ఈయన మా ఫ్రెండ్ కూడా ఏమన్నాడు కుట్టకండి మా చదువు ఇష్టం కూడా చదువుతా లేకపోతే మీరు ఎందుకు టాచర్ పెడతా అంటే పిల్లోని చాలా టాచర్ పెట్టండి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు గౌతమ్ చదివిండు పిల్లోడు ఎక్కడ కుషాగుడ్ గౌతమ్ చాలా క్లెవర్ పిల్లోడు క్లెవర్ పిల్లోడికి ఇప్పుడు మీకు మా పిల్లలు మీ పిల్లోడు చదువుతున్నారు అంటే మీకు కొట్టే అధికారం ఎవరికి ఇచ్చారు కాలేజ్ మేనేజ్మెంట్ ఎవరు ఎవరు అధికారం ఎందుకున్నది బాత్రూమ్ లో టాచర్ కాలేజ్ వాళ్ళే లే లెక్చరర్ చాలా టాచర్ పెడతారు చదువులే అంటాడు పిల్లోడు చాలా గౌతమ్ టెన్త్ ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చినాయి చూడండి మీ మెమో కూడా చూడండి పిల్లోంది చాలా క్లేవర్ పిల్లోడు కానీ చాలా వీళ్ళే ఘోరంగా వన్ వీక్ వన్ వీక్ కింద నా ముందర ఫోన్ చేసి కాలేజీ లో ఎవరైతే కౌంటర్ మీద ఉంటారో మీ పిల్లవాడిని మా ఫోన్ వచ్చింది కొట్టినని ఎందుకు కొడతారు మీరు అని చాలా పేరు ఇచ్చిండు మీరు కొట్టే అధికారం మీకు లేదు చదవకపోతే చదవకపోరు మా అని చాలా మాట్లాడిన కానీ వీళ్ళే టార్చర్ పెట్టినండి మా పిల్లల్ని చాలా అంటే చాలా టార్చర్ పెట్టిరు మీరు ఏం చేస్తున్నారు అర్థమవుతున్నారు కానీ మా ఊళ్ళని ఘోరంగా వీళ్ళే చంపారు టార్చర్ పెడితే చంపారు వానికి ఆంగి ఇద్దరు ఇద్దరు అన్నదములు ఇద్దరు కొడుకులు ఆయనకు పెద్దోడు బీటెక్ చేస్తున్నాడు ఈ చిన్నోటి మీరు ఫస్ట్ ఇయర్ ఇద్దరు మంచిగా ఉంటారు పిల్లలు మీకు ఆల్రెడీ ఫోటోలు కూడా పెట్టినాం అనుకోండి ఇప్పుడు పిల్లలే చాలా ఘోరం అండి మాకు చాలా బాధ అనిపిస్తున్నది ఇక్కడనే ఉన్నారు చెప్పి మా వాళ్ళు వస్తున్నారు ఇక్కడికి ఆల్రెడీ ఇక్కడ తీసుకొచ్చారు అనుకున్నాం మేము ఎట్లా ఎట్లా జరిగిందని అడగడానికి వచ్చినాం ఎంతమందిని అందరూ ఇక్కడికే వస్తున్నారండి మాకైతే చాలా ఘోరంగా ఉన్నది మీడియా కూడా మాకు సపోర్ట్ కావాలి వీళ్ళు చాలా ఈ కమర్షియల్ అయిపోయింది వీళ్ళకి నారాయణ వాళ్ళకు మొన్న అట్లే జరిగింది ఒక దగ్గర వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఎందుకంటే టార్చర్ పెడుతున్నారు వీళ్ళు వీళ్ళు టార్చర్ పెట్టి అధికారం ఎవరిచ్చారు వీళ్ళకు చాలా బాగా ఉన్నారు సార్ మీడియా సపోర్ట్ మాకు కంపల్సరీ కావాలి అది ఫేరెంట్స్ సపోర్ట్ కావాలి మీ మీడియా మాకు థ్యాంక్ యూ సార్